Siddipet జిల్లా ములుగు మండల కేంద్రంలోని శ్రీ కొండ లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీలో నూతనంగా నిర్మించిన డైనింగ్ హాల్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. అనంతరం పీజీ, పీహెచ్డీ విద్యార్థులతో ముఖాముఖిలో మంత్రి పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడారు. రాబోయే రోజుల్లో అన్ని రంగాల కంటే వ్యవసాయ రంగానికే ప్రాముఖ్యత పెరుగుతుందన్నారు. పరిశ్రమలు మూతపడతాయేమో కానీ నాగలి మాత్రం ఆగదన్నారు. రాబోయే భవిష్యత్ అంతా అగ్రికల్చర్ విద్యార్థులదే అన్నారు. సగం రోజులు కళాశాలలో, మిగతా రోజులు ఫీల్డ్ అంటే పంట పొలాల్లో ఉండాలని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం అన్ని పంటలకు అనుకూలమైన ప్రాంతం అన్నారు.
ఇక్కడ సగం రోజులే ఉండండి, సగానికంటే పై రోజులు పొలాల్లో ఉండండి. మీరు అక్కడ ఏం చదవక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. చూడండి కంటితోటి ఆ రైతు చేసే విధానాన్ని పరిశీలించండి. మీ ప్రొఫెసర్లు, మీ శాస్త్రవేత్తలు చెప్పేదానికంటే మనకి ఎక్కువ చెప్పగలిగేది రైతు. ఆ రైతు కష్టపడేది ఉదయం నుంచి ఒక పొలంలో మీరు ఉండండి, ఆయన చేసే పని విధానాన్ని పరిశీలించండి. దానికి రెమెడీ ఏం చేయగలగాలో, దాన్ని ఇంకా రైతుని ఎట్లా మీరు ముందుకు పంపించగలుగుతారో మీకే ప్రకృతి చెప్పుద్ది. కాబట్టి పుస్తకాల కంటే, క్లాస్ రూమ్స్ కంటే పంట పొలాలు మీకు ఎక్కువ చదువు నేర్పుతాయి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి వీసీ గారు కానీ మీ యొక్క ప్రొఫెసర్లు కానీ మీరు క్లాస్ రూమ్ లో కంటే ఎక్కువ రోజులు పంట పొలాల్లో చదువు చెప్తే మంచిది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం చేయండి. నాకు తెలిసి కోదండ రెడ్డి గారు వీసీ గారు చదువుకునేటప్పుడు ప్రతి స్కూల్లో తోట పని ఉండేది. ఒక క్లాస్ తోట పని ఉండేది లాస్ట్ అవర్లో. ఆ స్కూల్కి సంబంధించినటువంటి ఆ హాస్టల్కి సంబంధించిన కూరగాయలు అందరూ కూడా పిల్లల యొక్క సేద్యంతో పండేది. మరి ఏ స్కూల్లో కూడా నాకు తెలుసు ఇప్పుడు తోట పని లేదు, కూరగాయలు పండించేది లేదు. మా రైతులు పండించాలంటే కోతులు వచ్చినాయి, మేము వేయమంటున్నారు, మీరేమో ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. పెద్ద ఆయనేమో బీహార్ నుంచి కూడా తీసుకొస్తుంది. అంటే అత్యంత పేదరికం ఉన్న రాష్ట్రాల నుంచి మనకు కూరగాయలు వచ్చే స్థితి ఉందంటే అది మనకు ఒక రకంగా సిగ్గుచేటు. కాబట్టి మేము ఆలోచిస్తాం, సమాజం కూడా, రైతాంగం కూడా ఆలోచన చేయాలి, అధికార యంత్రాంగం కూడా మనసు పెట్టాలి. హార్టికల్చర్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే అనేక సమస్యలకి పరిష్కారం జరుగుతుంది. ఈ సమాజానికి, దేశానికి, ప్రజానీకానికి ఏ పంట అవసరం ఆ పంట పండిస్తే రైతుకు కూడా లాభం. ఇప్పుడు పెద్దలు చెప్పారు, ఆయిల్ పామ్ లక్ష కోట్లతో ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. లక్ష మెట్రిక్ టన్నులు కావాల్సి వస్తే మన దగ్గర మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువ ఉత్పత్తి కావట్లేదు. దేశం మొత్తం మీద నాకు తెలిసి పది పదమూడు లక్షల ఎకరాల కంటే ఎక్కువ లేదు. డెబ్బై లక్షల ఎకరాలు వేస్తే మనం కొంతవరకు స్థాయికి మనం వెళ్ళే అవకాశం ఉంది. అందుకని మేము కేంద్ర ప్రభుత్వం మీద ఏ రకంగా దెబ్బలాడాలో దెబ్బలాడాలో.